Hi guys, బాగున్నారా? ఈరోజు నేను మీకు మా ఇంట్లో పండినటువంటి పచ్చిమిరపకాయలు, దొండకాయలు, వంకాయలు, టమాటోలతో కలిపి పచ్చడి చేసి చూపిస్తున్నాను. చాలా హెల్తీగా ఫ్రెష్గా ఉన్నాయి. చూసారా తెంపుతుంటే ఎంత బాగున్నాయో. వీటన్నిటితో కలిపి నేను సింపుల్గా మన పల్లెటూరి స్టైల్లో పచ్చడి చేసి చూపిస్తున్నానండి. నాకు ఈరోజు ఎక్కువ టైం లేకుండా అందుకని నేను మిక్సీలో వేస్తున్నాను. మీకు టైం ఉంటే కనుక సేమ్ ఇంగ్రీడియంట్స్ సేమ్ రెసిపీని మీరు రోట్లో వేసి దంచుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఓకేనా? చూసారు కదా, అన్నీ కోసుకొచ్చాను. శుభ్రంగా కడిగి మనం తొడలు తీసుకున్న పచ్చిమిరపకాయలని ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని ఈ పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడు మనం ఇందులోనే మా ఇంట్లో ఉన్నాయని చెప్పాను కదా, దొండకాయలు, ఇంకా కొన్ని దొండకాయలు, ఇంకా అలాగే వంకాయలు ముక్కలుగా కోసి ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ కలిపి బాగా వేయించుకోవాలి. వీటితో పాటే రుచికి సరిపడా, అంటే ఈ మిరపకాయలు ఎక్కువ కారం లేవు, అందుకే నేను కొద్దిగా చింతపండు వేసాను. మీరు కారంగా ఉన్న మిరపకాయలు ఎక్కువ వేసుకోండి. చింతపండు ఇంకా కరివేపాకు రెండు మూడు రెమ్మలు వేసుకోండి. ఇవన్నీ కలిపి వేయించుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఇదే గిన్నెలో కొంచెం నూనె వేసుకొని కడిగి శుభ్రంగా ఉంచినటువంటి టమాటోలను కూడా వేసుకొని ఈ నీరంతా ఇంకిపోయే వరకు బాగా వేయించుకోవాలి. మూత పెట్టితే మగ్గిపోతాయి. కొంచెం ఉప్పు కూడా వేసుకోండి మగ్గేటప్పుడు, సరేనా? ఇవి రెండు బాగా చల్లారాక మనం ఇంక ఇందులో వేయాల్సింది ఉప్పు, జీలకర్ర, ఇంకా వెల్లుల్లిపాయలు. రోట్లో అయినా మనం మిక్సీలో వేసుకున్న అవి వేసుకొని మిక్సీ చేసుకోండి. తర్వాత టమాటాలు కూడా వేసి పేస్ట్ చేసుకోండి. రెండు నేను విడివిడిగా వేసాను ఎందుకంటే సరిపోలేదు. రెండు కలిపి మిక్సీ చేసుకొని బాగా తినడమేనండి వేడి వేడి అన్నంలోకి. ఓకేనా? ఇవి మనం తాలింపు ఏమి వేయ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ నూనెలో వేయించాం కదా. మీకు ఇష్టమైతే తాలింపు వేసుకోండి. ఇంకా అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి, నేనైతే వేయలేదు. చూసారా, కలర్ఫుల్గా ఉంది. సూపర్ టేస్టీ విలేజ్ స్టైల్ పచ్చిమిరపకాయ పచ్చడి. ట్రై చేసి మీరు కూడా ఎలా కుదిరిందో చెప్పండి.
Bye for now.